ఈరోజు మనం ఆ మహాదేవుని అద్భుతం యొక్క నిజమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ఇది మీరు వింటే మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. అవును మిత్రులారా, ఈ సంఘటన విని మేము కూడా చాలా ఆశ్చర్యపోయాము. ఈ సంఘటన వెనక ఉన్న నిజాన్ని తెలుసుకున్నప్పుడు ఇది ఆ మహాదేవుడి యొక్క గొప్ప అద్భుతమని తెలుసుకున్నాం. దీన్ని ప్రమోద్ అనే ఆయన ఉత్తరాఖండ్లోని ఒక చిన్న గ్రామం నుంచి రాసి పంపించారు. మరి ఆ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రమోద్ చిన్నప్పటి నుండి మహాదేవుకి గొప్ప భక్తుడు. హృదయపూర్వకంగా ఆరాధిస్తాడు. నిరంతరం మహాదేవుని ధ్యానంలో ఉంటాడు. అంటే గుడికి వస్తూ పోతూ ఉంటాడు. అతను చిన్నప్పటి నుండి ఉజ్జయినికి వచ్చి మహాకాళ్ ఆలయాన్ని సందర్శించాలని ఒక కల కనేవాడు. ప్రమోద్ మూడేళ్ల క్రితం తన ముగ్గురు స్నేహితులతో ఉజ్జయిని సందర్శించడానికి వెళ్ళాడు. అతను ఉత్తరాఖండ్లోని ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. అక్కడి నుండి ఉజ్జయినికి వెళ్లే మార్గం చాలా దూరం. ఎలాగోలా ప్రయాణం చేసి తన స్నేహితులతో కలిసి ఉజ్జయినికి చేరుకుని మహాకాళ దర్శనానికి వెళ్ళాలి అనుకునేవాడు. కానీ అక్కడ అతనికి ఒక సంఘటన జరిగింది. అది వింటే మహాదేవు చేసిన అద్భుతంలా అనిపిస్తుంది. మరి ఇది విన్నాక మహాదేవు మీద మీకున్న నమ్మకం ఎన్నో రెట్లు పెరుగుతుంది. ప్రమోద్ మాకు చెప్పిన ఆ సంఘటన ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ప్రమోద్ తాను ఉజ్జయిని చేరుకున్నప్పుడు మహాకాళ దర్శనం చాలా ఈజీగా చేసుకోగలిగానని చెప్పాడు. ఆ తర్వాత తన ముగ్గురు స్నేహితులతో కలిసి నదిలో స్నానానికి వెళ్ళాడు. ఇక అతని పర్సులో ఖర్చులకు డబ్బులు కూడా ఉన్నాయి. అయితే అనుకోకుండా ఎవరో ఆ పర్సును దొంగిలించారు. అతను నదిలో స్నానం చేస్తున్నప్పుడు అతని జేబులో నుండి ఎవరో పర్సును కొట్టేశారు. అతనితో పాటు మిగతా వాళ్ల పర్సులను కూడా కొట్టేశారు. అలా వాళ్ల జేబులో ఒక్క రూపాయి కూడా లేదు. ఇంతమంది చాలా దూరం ప్రయాణించి రైల్లో వచ్చారు. దాంతో ఇక్కడ ఒకటి రెండు రోజులు ఉండిపోవాల్సి వచ్చింది. హోటల్ అద్దె చెల్లించేందుకు కూడా డబ్బులు లేవు. తినటానికి తాగడానికి కూడా చిల్లి గవ్వలేదు. అందరూ చాలా కంగారు పడడం స్టార్ట్ చేశారు. చాలా దూరం ప్రయాణించిన తర్వాత వాళ్ళు అలసిపోయారు. ఉజ్జయినిలో వారికి విశ్రాంతి ఇచ్చేవారు కూడా ఎవరూ లేనందున వారికి అసలేం చెయ్యాలో కూడా అర్థం కాలేదు. సహాయం పొందే మార్గం వారికి కనిపించలేదు. ఇక వాళ్ళంతా చాలా బాధపడుతూ ఉన్నారు. ఏం చెయ్యాలో తెలీదు, ఎవరూ తెలీదు. ఎన్ని రోజులు ఇలా గడపాలి అనుకున్నారు. వాళ్లకు ఏడు పొక్కటే తక్కువ, అంత బాధపడుతూ ఉన్నారు. ఆ దేవుడే సాయం చెయ్యాలని అనుకుంటూ ఆ మహాదేవుని మనసులో తలుచుకుంటూ ఉన్నారు. అయితే రోడ్డున పోయే వాళ్లను కొంతమందిని సాయం అడిగారు. కానీ వాళ్ళు కూడా ఏమీ చెయ్యలేకపోయారు. వాళ్లకు సరిపడా డబ్బు తెచ్చుకుంటారు కాబట్టి వీళ్లకు ఏ విధంగానూ సాయం చేయలేకపోయారు. వాళ్ల ఏటీఎం కార్డు కూడా దొంగిలించబడినందున వాళ్ల దగ్గర రైలు ఛార్జీలకు కానీ హోటల్ ఛార్జీలకు కానీ నయా పైసా లేకపోయింది. ఇక వారంతా కలిసి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎవరైనా సహాయం కోరిన తర్వాత ఇంటికి తిరిగి రావాలని నిర్ణయం తీసుకున్నారు. అటువంటి పరిస్థితిలో ముగ్గురు లేదా నలుగురి సహాయం కోసం అడిగారు. కానీ ఎవరు మాత్రం అపరిచితులు సహాయం చేస్తారు, అసలే రోజులు బాలేవు కదా అంటూ వాళ్ళంతా తప్పించుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియక వాళ్ల మనసులో చాలా భయం ఏర్పడింది అని ప్రమోద్ చెప్పారు. ఇప్పుడు ఇంటికి ఎలా చేరుకోవాలి?
తెలియక గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. తీవ్ర భయం నెలకొంది. ఇంత ఉద్విగ్న పరిస్థితిలో, అంత భయాందోళనలో మహాదేవుడు మాత్రమే తమకు సహాయం చేయగలడని భావించి నలుగురు స్నేహితులు మళ్లీ మహాకాళుని ఆలయానికి వెళ్లారు. అక్కడ స్వామిని సందర్శించుకుంటూ ఉన్నారు. స్వామి, మేమంతా నిన్ను చూడడం కోసం చాలా దూరం నుంచి కొంత డబ్బుతో వచ్చాము. అయితే ఇదేంటి, ఈ సంఘటన మాకే జరగాల? మేమంతా నీ భక్తులం. మేము ఇప్పుడు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాము. చాలా దుర్భరమైన పరిస్థితిలో ఇరుక్కుపోయాము. మమ్మల్ని నువ్వే కాపాడాలి. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. తినడానికి, ప్రయాణానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. నువ్వే ఏదో ఒక మార్గం చెప్పు. ఏం చెయ్యాలో తెలియట్లేదు అని ఆ స్వామిని తలచుకుంటూనే ఉన్నారు. ఇక తన భక్తులు ఇంతలా ప్రాధేయపడినప్పుడు ఆ మహాదేవుడు ఈ భక్తులపై నిజంగానే అద్భుతాన్ని చూపిస్తాడు అనడానికి ఇదే నిదర్శనం. ఇది వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. మిత్రులారా, ఈ వ్యక్తులు దర్శనం చేసుకుని బయటకు వెళ్ళిన వెంటనే బయట ఒక వ్యక్తిని కలిశారు. అవును మిత్రులారా, వాళ్ళు ఆలయం నుండి బయటకు రాగానే ఒక వ్యక్తి వారి దగ్గరకు వచ్చి తానే వాళ్ల పర్సులను దొంగిలించినట్టు చెప్పాడు. మీ పరిస్థితి గురించి నేను చూస్తూనే ఉన్నాను. మీరంతా నా వల్ల బాధపడుతున్నారు. దయచేసి క్షమించండి. మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు. మీరు మీ డబ్బు గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. మీకు ఆహారం మరియు వసతి కోసం ఎటువంటి ఏర్పాట్లు కూడా లేవు కదా. ఈ సంఘటనలన్నిటినీ నేను నా కళ్లతో చూసేసరికి నా కళ్ళు బాధతో కన్నీళ్లతో నిండిపోయాయి. నేను నిజంగానే చాలా పెద్ద తప్పు చేశాను. అందుకే నేను మీకు క్షమాపణలు చెప్పాలనుకుంటున్నాను. ఇంకెప్పుడు ఏ ప్రయాణికుడికి ఇలా చెయ్యను. ఇలా ఎవరిదైనా డబ్బు దొంగిలించబడినప్పుడు బయట నుండి వచ్చే ప్రయాణికులు ఎంత తీవ్రంగా ఇబ్బంది పడతారో, ఆందోళన చెందుతున్నారో ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది అని చెప్పాడు. ఆ దొంగ చెప్పిన విషయాలు విని ప్రమోద్ సంతోషించాడు. నిజంగా ఆ మహాదేవుడే వచ్చి ఈ దొంగను మనకు పట్టించాడు, మన పర్సులు తిరిగి మనకు దక్కేలా చేశాడు అనుకున్నారు. వాళ్ల డబ్బును వాళ్ళు సొంతం చేసుకున్నారు. ఒకసారి పోయిన డబ్బు తిరిగి రాదు అనుకుని బాధపడుతున్న టైంలో నిజంగా ఆ దొంగే తమ ఎదుటికి వచ్చేసరికి అందరూ షాక్ అయిపోయారు. తిరిగి రాదు అనుకున్న డబ్బు తిరిగి తమ చెంతకు వచ్చింది. ఎందుకంటే కష్టపడిన డబ్బు వృధాగా పోదు అనేది ఈ సంఘటన ద్వారా తెలుస్తోంది. మహాదేవుడు తమ పట్ల చూపించిన కృతజ్ఞతకు ప్రమోద్ మరియు అతని స్నేహితులు చాలా సంతోషపడిపోయారు. ఆ తర్వాత తాము కష్టాల్లో ఉన్నప్పుడు సమయానికి తమకు సాయం చేసిన ఆ దొంగకు కూడా వారి డబ్బు నుంచి రెండు వేల రూపాయలు తీసి ఆ దొంగ అవసరాలకు ఇచ్చి అతనికి ధన్యవాదాలు చెప్పారు. ఆ దొంగ చేసిన తప్పుకు కన్నీళ్లు పెట్టుకున్నాడు. వాళ్ళతన్ని క్షమించారు. ఇక ఆ స్నేహితులంతా అతన్ని ఊరుకోబెట్టి, ఈ డబ్బుతో మీరు ఏదైనా తినండి, తాగండి, మీ కుటుంబానికి సహాయం చెయ్యండి. అయితే ఇక నుంచి బయట నుంచి వచ్చే ఏ ప్రయాణికుడికైనా ఇలా డబ్బును మాత్రం దొంగిలించకండి. ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళు పడే బాధలు చాలా ఉంటాయి. అవి మీకు తెలియనివి కావు కదా అన్నారు. అలా ఆ దొంగ కూడా వాళ్ల మాటల ద్వారా గుణపాఠం నేర్చుకున్నాడు. అదే సమయంలో ప్రమోద్కి మహాదేవు మీద అపారమైన నమ్మకం కలిగింది.
ఉజ్జయిని మహాకాల్ అద్భుతం గురించి చెప్పే అద్భుతమైన సంఘటన ఇది. మహాదేవ్ మీద అతనికి బోల్డంత విశ్వాసం పెరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ సంఘటన విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు? ఇలాంటి అద్భుతం ఎప్పుడైనా మీ జీవితంలో జరిగిందా? జరిగితే ఆ మహాదేవుని అద్భుతం గురించి దిగువ కమెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. మహాదేవుడు చాలా గొప్ప దయామయుడు. మహాదేవుడు దేవదేవుడు. పరమేశ్వరుడికి ఎన్నెన్ని పేర్లో. ఎవరికి ఏ కష్టమొచ్చినా ముందుగా గుర్తొచ్చే దేవుడు శివుడు. పాలకడలి చిలికినప్పుడు హాలాహలం పుట్టగానే సురాసురులంతా మొరపెట్టుకున్నది శివుడికే. ఆయన గారేమో భక్తవత్సలుడాయే. ఎవరైనా అలా పిలవగానే ఇలా కొలువు తీరుతాడు. ఆపదల నుంచి ఇట్టే గట్టెక్కిస్తాడు. ఆది భిక్షువైనా తనను నమ్మి తపమాచరించిన వారికి వరాల జల్లు కురిపించే భోళాశంకరుడు. భస్మాసురుడికి అలా వరాలిచ్చే తన మీదకే తెచ్చుకున్నాడు. పురాణాల్లో అసురులంతా వరాల కోసం నీలకంఠుడిని ఆశ్రయించడం వెనుక ఆయన అమాయక చక్రవర్తి కావడమే కారణం కాబోలు. భక్త సులభుడు అని శివుడికి మరో పేరుంది. ఖరీదైన పూజలు, విలువైన నైవేద్యాలు, ఆభరణాలు ఇవేవీ ఆయనకు అక్కర్లేదు. నెత్తిన గంగమ్మ ఉన్న నాలుగు చెంబుల నీళ్లు కుమ్మరిస్తే చాలు, తెగ ఆనందపడిపోతాడు. విభూతి రాస్తే చల్లబడిపోతాడు. మరి ఈ సంఘటన మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.